నువ్వు చేసే ప్రతి కార్యం అది ఉత్తమంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఉత్తమంగా ఉండాలి, గొప్పగా ఉండాలి. మనం ఎన్నో కార్యాలు చేస్తున్నాం, ఆ కార్యాలలో గొప్పగా మనం ఉండాలని కాదనండి, దేవుని వాక్యం ఉంటే చాలు అనుకోవాలి. అవునా కదా చెప్పండి? అవునా కదా చెప్పండి? 10 మందిలో ఉన్న ఏమంటే గొప్పగా ఉండటానికి మనం ఆరాటపడటం లేదనండి. 10 మందిని దేవుని దగ్గరకు తీసుకురావటంలో, దేవుని వాక్యం వినిపించటంలో ఆరాటపడాలి. అదే పోరాటం అన్నాడు, సువార్త పోరాటం. దాని కొరకు మనం ఉత్తమమైనది ఇది అంటే ఉత్తమమైన దానిలో ఏది స్వార్థం ఉండదు, ఏది నా అంటూ ఉండదు, ఏది శరీర సంబంధమైనది ఉండదు, ఏది కూడా ఈ లోక సంబంధమైనది ఉండదు. అలా ఉన్నవదే ఉత్తమమైన కార్యము. ఆ ఉత్తమమైన కార్యంలో మనం ఎల్లప్పుడూ చూసేది వాక్యమే, క్రీస్తే. అంటే నేను చేసే పనిలో క్రీస్తు కనబడాలి, నేను చేసే పనిలో క్రీస్తు మాటలు వినాలి, నేను వెనకాల ఎక్కడ ఉన్నా పర్వాలేదు అనుకోవాలి. ఈరోజు అలా అనుకోని ఉండే వాళ్ళ క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉన్నారు చెప్పండి? వద్దునండి. దేవుడు నాకు ఇచ్చాడు జన్మని, ఈ జన్మలో దేవుని పని చేస్తున్నాను, ఈ కార్యక్రమం చేస్తున్నాను, ఇందులో వాక్యం వినిపిస్తున్నాను, అంతకంటే చాలు కదా. దానికంటే మించి మనం ఇంకేమంటే ఆశిస్తున్నాం చెప్పండి? ఒకవేళ మనం ఇంకా కావాలని కోరుకుంటే అది సరి అయినది కూడా కాదు. ఒకసారి మీరు ఆలోచించండి. ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మన ఎడల సమస్తమైన తన కృపను ఇచ్చాడు. దాన్ని మనం వృధా చేసుకోకూడదు.